ఆత్మస్వరూపులకు నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది మొన్న ఫుల్ drawer కటింగ్ చెప్పినాం కదండి. ఈ రోజు ఫుల్ drawer stitching ఆల్చి పెట్టి ఎలా కటింగ్ చేసుకుంటే చెప్తానండి. రాండి, చూసి నేర్చుకోండి. క్లాత్ నాలుగు మడతలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మడత వైపు మన వైపు ఉండాలండి. ఓపెన్స్ మనకి ఎదురుగా ఉండాలా. drawer ఇప్పుడు ఇది నాలుగు మడతలు ఉంది కదండి. ఇదిగోండి, కాలుకు ఫ్రంట్ రెండు, బ్యాక్ రెండు, బ్యాక్ సీటు ఈ రెండు, ఫ్రంట్ ఈ రెండు. కాబట్టి మనం కూడా నాలుగు మడతలు తీసుకోవాలి. క్లాత్ ఎప్పుడు సీట్ లూజ్ నుంచి తీసుకోవాలా. ఇట్లా సీట్ లూజ్ నుంచి కొలత తీసుకోవాలా. ఎంత ఉంది చూసుకోవాలా. 8 ఉందండి. కుట్ల లేక 1 ఇంచు పెట్టుకోవాలా. పొడవు ఎంత ఉందో చూసుకోవాలా. 11 ఉంది. కింద పట్టీకి 1 ఇంచి, పైన పట్టీకి 1 ఇంచి. అప్పుడు 11 ఒక 2 13 ఇంచులు తీసుకోవాలండి. ఇట్లా నాలుగు మడతలు వేసుకోవాలా. 9 ఉందా లేదా చూసుకోవాలా. 9 ఉందండి, కరెక్ట్గా ఉంది. ఇట్లయినా చూసుకోవచ్చండి. ఇదిగో పట్టీకి వదులుకొని, కింద పట్టీకి వదులుకొని ఇట్లా వెడల్పు చూసుకొని కుట్ల లేక పెట్టుకొని తీసేసుకోవాలి. అవి ఎగస్ట్రా క్లాత్ తీసేస్తా, అర్థమవుతుంది మనకు. అప్పుడు ఇది కదండి, మనకు 13 వచ్చింది. ఇటు 13 పెట్టుకుందాము. పెట్టేసుకొని దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుందాం. 13 ఉందండి. కొద్దిగా దగ్గరికి పెట్టండి, చేతులు కనపడు తట్టుకునే చాలు. 13. దీన్ని లెవెల్ చేసుకోవాలండి. స్కేల్ ఉంటే స్కేల్తో అయినా చేసుకోవచ్చు అండి, టేప్తో అయినా చేసుకోవచ్చు. ఎగస్ట్రా అదంతా తీసేసుకోవాలండి. పట్టి అని చెప్పిన కదండి, ఖాళీ పట్టి ఇది ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలా. పైన పట్టి ఎలాస్టిక్ వేసుకునే దానికి, లేదంటే నాడ పెట్టుకునే దానికి పట్టి ఇది ఒక్కించండి. అట్లయినా చూసుకోండి. ఒకవేళ ఫోల్డ్ చేయని రాకపోతే ఇదిగో ఇట్లా ఒక్కించి పెట్టుకోండి. ఇక్కడ ఒక్కించి పెట్టుకోండి. టేప్ ఉంటే, స్కేల్ ఉంటే స్కేల్తో చేసుకోవచ్చండి. లేదనుకో మన తెలివితేటలతో ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా ఇక్కడ ఒక్కించి ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలా. ఎంత ఉంది? 4 ఉంది. 4 అంటే నీకు కుట్ల లేక హాఫ్ ఇంచు పోయి ఉంటుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పోయి ఉంటుంది. 3 పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ నేను ఆల్చి పెట్టేది చెప్తానండి. ఇదిగోండి 3 ఇంచి, మూడేళ్ళండి. ఇదిగో ఇప్పుడు ఇది నడుము లూజ్ చూసుకోవాలండి. 4 మడతల మీద ఉంది కదా, ఎలాస్టిక్ వేసినాం మనము, తగ్గిపోతుంది ఎలాస్టిక్ వేస్తే. ఎంత ఉంది? 4.5 ఉంది. అంటే 1.5 ఇంచి ఎక్కువ తీసుకోవాలా. 4.5 1 6 చూడండి, ఇట్లయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ పట్టి పెట్టినాం కాబట్టి ఇది ఎలాస్టిక్ ఉంది కదండి, సరిపోతుంది. ఇట్లయినా పెట్టుకోవచ్చండి మనము. పెట్టుకొని దీని నుంచి దీనికి సేవ్ చేసుకోవాలా ఇట్లా. ఇప్పుడు కుట్ల లేకి వదులుకొని దీని నుంచి ఎలాస్టిక్ వేస్తాం కదండి, దానికోసము కుట్ల లేక వదులుకోవాలా. ఇప్పుడు దీన్ని మీకు కట్ చేసి చూపిస్తానండి. కొద్దిగా ఎక్కువైనా పెట్టుకోవచ్చు అండి, మళ్ళీ కుట్లు వేసుకోవచ్చు మనము. తక్కువ చేసుకోకూడదు ఎప్పుడు, తక్కువ చేసుకుంటే పట్టదు. కొలతలో క్లాత్ కొంత ఎగస్ట్రానే పెట్టుకోవాలా, ఎగస్ట్రా ఉంటే కుట్లు వేసుకోవచ్చు. అదే తక్కువ ఉండిందనుకో పట్టదండి, కష్టం అవుతుంది మళ్ళీ మనకు. ఇదిగోండి డ్రాయర్ వచ్చేసింది. నేను ఎలా స్టిచ్ చేయాలనో చూపిస్తానండి. మిషనే చూపించండి. ఇదిగోండి 1 ఇంచి పట్టి కదా, ఈ పట్టి ఇలా పెట్టుకోవాలా.
చూడండి, 1 ఇంచు పట్టి. ఇదెంతండి ఈ కాలంటే మనం మూడించి పెట్టి ఉన్నాం కదా, కింద మూడించి, అది కాలుకు. అది కాలుకండి. ఇప్పుడు రెండు కాలు పట్టీలు అయిపోయినాయండి ఇవి. ఇదిగోండి, రెండు కాళ్ళు పట్టీలు అయిపోయినవి. దగ్గర ఈ రెండు కాళ్ళు పట్టీలు అయిపోయినాయండి. అప్పుడు వెనక ఈ రెండు తీసేసి ఈ మూడించి పెట్టి ఉన్నాం కదండి, ఇది నడుము, ఈ రెండు జాయిన్ చేసుకోవాలా. ఈ రెండే, ఈ రెండు పట్టుకొని ఇలాగా జాయింట్ చేసుకోవాలా. ఇదిగో ఇట్లా వెనక పార్సువి కానీ వెనక పార్సువి రెండు కలిపి జాయింట్ చేసుకోవాలా. ఇక్కడ వరకు మనం మూడించులు పెట్టిన కాడికి. తర్వాత వచ్చేసింది కదండి, ఇదిగో వెనక బ్యాక్ సైడ్ జాయింట్ అయిపోయింది. ఇది ఫ్రంట్. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఏం చేయాలంటే అండి, ఒక 3 ఇంచీలు సపరేట్గా ఇట్లా వేసుకోవాలా. ఎందుకంటే పట్టి పెట్టుకో ఉండేదానికైనా దేనికైనా ఇట్లా సపరేట్గా మూడించి, ఇది మూడించి మూడించి సపరేట్గా వేసుకోవాలా. ఇదిగోండి, ఇట్లా మూడించి అయినా చూసుకొని వేసుకోవాలా. మూడించి, ఇది మూడించి.
వేసినాక ఇది 2 సార్లు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి సన్నగా. ఈ పక్క అట్లే అండి, 2 సార్లు ఫోల్డ్ చేసుకోవాలా. ఇప్పుడు పైన పట్టి అండి, పైన మనం ఒక ఇంచు పట్టీకి వదులుకున్నాంగా, అది పిల్లలకి ఎలాస్టిక్ కానీ లేదా నాడా కానీ, కొంతమంది ఎలాస్టిక్ ఎందుకులే డబ్బులు వేస్ట్ అనుకునే వాళ్ళు నాడ కుట్టి వేసుకోవచ్చండి. పట్టి పెట్టుకోవాలండి ఇట్లా. ఎప్పుడు అండి కొద్ది దగ్గరగా అండి, కనపడుతుందండి. ఇది ఈ కుట్టు మధ్యలో మనం సీట్ కుట్టు జాయిన్ చేసినాం కదా, ఆ కుట్టు కుట్టుకాడికి ఉండాలండి, లేకపోతే క్రాస్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది బ్యాక్ సైడ్ జాయిన్ చేసినాం కదా, ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుంది. 3 ఇంచులు మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడి నుంచి దీన్ని జాయిన్ చేసుకోవాలా. ఇక్కడ నుంచి ఈ 3 ఇంచుల వరకు 3 ఇంచుల వరకు జాయిన్ చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఇప్పుడు వచ్చేసిందండి, ఫుల్ drawer వచ్చేసింది. ఇప్పుడు మనం 3 ఇంచు పెట్టుకున్నాం కదండి, సీట్ లూజ్ కాడి నుంచి 3 ఇంచు పెట్టాం కదా, అది ఇప్పుడు జాయింట్ చేసుకోవాలా. అది ఇప్పుడు ఇలాగా జాయింట్ చేసుకోవాలా ఇట్లా. ఇదిగోండి, ఫుల్ drawer వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్తో మనం కొలుచుకుందామండి, ఎంత వచ్చదో చూస్తాము. 26 ఇంచి వచ్చిందండి. ఇదిగోండి, 12 ఇంచ్ అండి. 12, ఇక్కడ ఒక భాగం అనుకుందాం. 12 ఒక 6, 18 ఇంచి. 18 ఇంచి ఎలాస్టిక్ తీసుకుందామండి. మూడో వంతు తీసుకోవాలండి. ఈ పొడవులో, చుట్టూ పొడవులో మూడో వంతు తీసుకోవాలా. అంటే 18 లేదా 1 ఇంచు తక్కువైనా తీసుకోవచ్చు. 18, 17 అయినా తీసుకోవచ్చు అండి. అప్పుడు సరిపోతుంది నడుముకు. 17 ఇంచీలు ఎలాస్టిక్ తీసుకోవాలా. 17 ఇంచీలు ఎలాస్టిక్ తీసుకోవాలా. తీసుకొని పిన్నీసుకండి, ఇది పిన్నీసుకు పెట్టుకొని ఇలాగా దీనికి ఎక్కించుకోవాలా.
ఏమండి, ఈ రోజుల్లో ఎవరు కడ్రాయిళ్ళు, ఎవరు ఫుల్ రాయిళ్ళు కుట్టుకుంటారు అనుకోవచ్చేమో మీరు. ఫస్ట్ మనం స్కూల్ పోయినంచి మనకు అ ఆలు నేర్పిస్తాడు కానీ లెసన్ చెప్పడు కదండి. ఇంగ్లీష్ అయినా అంతే కదండి, ఫస్ట్ ABCDలు చెప్తారు. మా గురువులు మాకు మేము పోయిన కాడ ఫస్ట్ ఇవే నేర్పించారండి, ఉక్సులు, కాజాలు. మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. వాళ్ళు ఏదో చెప్తారని కాదు, మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ నుంచి నేర్చుకుంటే, అ ఆలు నేర్చుకుంటే లెసన్ ఈజీగా నేర్చుకోగలుగుతాము. పోయినాంచి మనకు లెసన్ చెప్తే మనకు అర్థం కావాలి కదండి. ఏదైనా ఇంతే, మాకు మేము పోయిన కాడ మా గురువులు ఫస్ట్ నుంచి నేర్చుకోవాలమ్మా, కడ్రాయరు, ఫుల్ రాయరు, ఉక్సులు, కాజాలు, గుండీలు ఇవి నేర్చుకుంటే మీకు ఇంకా పెట్టికోట్లు, అప్పుడు ఫుల్ లంగాలు, ఫుల్ జాకెట్లు వేసుకునే వాళ్ళం అండి. అవి చెప్పేవాళ్ళు. అవి చెప్తే అమ్మా రేపు నీకు స్కూల్లో ఒక కుట్టు టీచర్ ఒక పోస్ట్ ఉండిందండి. కుట్టు టీచర్ పోవాలంటే నువ్వు ఎన్ని నేర్చుకుంటే నువ్వు ఎగ్జామ్ రాయొచ్చు నాయనా అని చెప్పేవాళ్ళు. ఈ నేర్చుకుంటే అది ఈజీ ఉంటుందంటే నేను అలాగే నేర్చుకున్నానండి. నేను ఎగ్జామ్ కూడా రాసిన తిరుపతిలో లోయర్ హైయర్ టైలరింగ్, మంచి మార్కులు వచ్చినాయి. మళ్ళీ నేను సెంటర్ పెట్టి ఒక 20 ఏళ్ళు, 15 ఏళ్ళు నేర్పించినానండి. కాబట్టి నాకు అదే సూచన, అదే అట్లే నేర్చుకుంటారు బాగుంటుంది అనే విధానంగా మీకు ఇది చెప్తాండా. ఎలాస్టిక్ అండి, ఇదిగోండి. ఇంకా ఈ రెండు ఉన్నాయి కదా, ఎక్కించిన, ఇదిగోండి నడుము వచ్చేసింది. నేను అది చెప్తా, వచ్చేసిందండి. ఇప్పుడు ఇది జాయింట్ చేసుకోవాలా, ఇది పెట్టి మిషన్తో రబ్ చేయాల. ఇది పెట్టి రబ్ చేసుకోవాలండి. ఈ రెండు పెట్టుకోవాలండి ఇట్లా. లేదా ఒక్కించిది కూడా వేసుకోవచ్చండి, వెడల్పుగానే ఉంటది. ఇంకొక ఎలాస్టిక్ అది కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇదంతా డబ్బులు, ఇదంతా ఎందుకంటే నాడ అయినా వేసుకోవచ్చండి.